ఒకరోజు ఒక సర్పము ఒక చెట్టు కింద ఉంది. చెట్టు కింద ఉంటే ఆ చెట్టు పైన చాలా పక్షులు గూడు కట్టుకొని వాసం చేస్తున్నాయి. పిల్ల పాపలతో చాలా సంతోషంగా వాళ్ళ సంతతిని అభివృద్ధి చేసుకుంటూ ఆ చెట్టు అంతా కూడా పక్షి గూళ్ళతో, పక్షి పిల్లలతో పచ్చగా, సంతోషంగా, ఆనందంగా ఉన్నాయి. అయితే ఆ చెట్టు కింద ఉన్న పుట్ట ఉంది. ఆ పుట్టలో పాము ఉంది. ఆ పాము ఒకరోజు ఈ పక్షులన్నీ కూడా ఉంటే ఈ సర్పము ఆ పక్షులతో ఒక మాట అంది ఎగిరేటప్పుడు, మిత్రమా మిత్రమా, నేను మీకులాగా ఆహారాన్ని సంపాదించుకోలేను కదా, నేను కూడా మీతో ఇక్కడ మీ పిల్లలకి కాపలా ఉంటాను, నేను కింద మీ పిల్లలకి క్షేమకరంగా ఉంటాను, ఏ నక్క కానీ ఏ తోడేలు కానీ ఏమన్నా పైకి ఎక్కకుండా నేను కాపలా ఉంటాను, నాకు కూడా మీ ఆహారం తీసుకొచ్చి పెట్టరా అని అడిగాను. సరే అని ఒక పక్షులు ఉంటాయి కదా, చిన్న వయసులో ఉన్న పక్షులు ఉంటాయి కదా, అవన్నీ ఓకే అని కోరుకున్నాయి. అయితే ఒక వృద్ధ పక్షులు, పెద్ద పక్షులు ఉంటే అవి ఏమన్నాయి అంటే, వద్దు వద్దు, అది క్రూరమైన విషం సర్పం, అది దాంతో మనకు చెలిమి వద్దు, దాంతో మనకి స్నేహం వద్దు, చాలా జాగ్రత్తగా ఉండాలి అంటే, ఏమయ్యా ఎప్పుడు పూర్వం మాటలు చెప్తే ఇప్పుడు టెక్నాలజీ ఎంత పెరిగిపోయింది, అదే పెద్దలు చెప్తే ఏముందని చెప్పండి, నీకేం తెలుసు, యూట్యూబ్లో మేము చూసి చెప్పలేదా, నీకేం తెలుసు మా చదువు గురించి, నీకేం తెలుసు మా గురించి అని సింపుల్ ఏం చెప్తే చెప్పండి. కూరలో అదిగా చెప్పండి, కరివేపాకు తీసి తల్లిదండ్రుల మాటలు పడేస్తారు ఇలాగ, లేదా దేవుడి మాటలు కూడా పడేస్తారు. అయితే ఈ వృద్ధ పక్షి ఇక్కడ వినిపించకపోతే, లేదు మన భోజనం తీసుకొచ్చి మన పిల్లలకి కాపలా ఉంటాడు అని ఇవన్నీ ఒప్పించింది ఈ పక్షులను. సరే మీ ఇష్టం, కానీ మంచిది కాదని వృద్ధ పక్షి చెప్పింది. ఆ తర్వాత ఈ వేటకి వెళ్తున్నాయి, ఈ పక్షులన్నీ వస్తున్నాయి. అలా కొంతకాలం గడిచిన తర్వాత ఆ గూట్లో ఉన్న గుడ్లు అరిచిపోతున్నాయి. వారి సంతతి పిల్లలు ఉన్నాయి చూసినా పిల్లల్ని హరించిపోతున్నాయి. ఏమైందో అర్థం కావట్లా. రోజు రోజు సంతతి ఏమైపోతుంది? తగ్గిపోతుంది. మీకు అర్థం కాక మిత్రమా ఏమవుతుంది అని అంటే ఈ సర్పం అంటుంది, నేను ఇక్కడే ఉన్నాను, అసలు ఎవరు రావట్లేదు, ఒకవేళ నేను పొట్టలోకి వెళ్ళిన తర్వాత నగ్గని వస్తుందేమో అని సాకులు చెప్తూ ఉంది. అప్పుడు ఈ వృద్ధ పక్షి అనుమానం వచ్చి, మిత్రులు నా మాట వినండి, మనం ఆహారానికి వెళ్ళినట్లుగా వెళ్ళి ఏం చేస్తుంది చెప్పండి, ఆహారానికి వెళ్ళినట్లుగా వెళ్ళి తిరిగి వద్దాం అని చెప్తాను. అప్పుడు ఇవన్నీ కూడా ఉదయాన్నే ఆహారానికి వెళ్ళిపోయినాయి. మిత్రమా జాగ్రత్త చూడు, గుడ్లో కరిగిపోతున్నాయి అని ఈ సర్పాన్ని కూడా చెప్పి అది ఆహారానికి వెళ్ళిపోయింది. ఆహారానికి వెళ్ళిపోయిన తర్వాత వెళ్ళి మరలా వెళ్ళినట్లుగా వెళ్ళి ఒక అర్ధగంట తర్వాత ఏం చేసింది, మళ్ళీ తిరిగి వస్తున్న సమయానికి ఇది పొట్టలో నుంచి మెల్లగా చెట్టు మీదకి ఎక్కి ఆ చెట్టులో ఉన్నట్టు ఆ పోయినట్టు గూడులో ఉన్న గుడ్లోనే ఆ గుడ్డును తినేస్తాం. ఏంటి ఏం చేస్తుంది చెప్పండి? తినేస్తాం. అప్పుడు పక్షులు వచ్చి, ఒరే నమ్మక ద్రోహి అంటే అంటే అంటారా ఏమని చెప్పండి, ఒరే నమ్మక ద్రోహి, నీవు ఎంత పని చేస్తావా, నీకు మేము కష్టపడి ఆహారం తీసుకొని సంపాదిస్తున్నాం, నీవు వచ్చి మా గుడ్లన్నీ కూడా మా సంతతిని హరించేస్తున్నావా అని అంటే అంది, నేనే తింటున్నా, నేనే ఎన్ని తినేసా, ఏం చేస్తారు మీరు, మిమ్మల్ని కూడా చంపేస్తా అంటది ఏది సర్పం. అప్పుడు ఏం చేస్తాయి ఈ పక్షులు? ఏం చేయలేవు కదా. వృద్ధ పక్షాన్ని నేను చెప్పాను కదా, అది ఎప్పటికైనా విషసర్పమే, దాంతో ప్రమాదం అని చెప్పాను కదా. అప్పుడు ఇవన్నీ కూడా మమ్మల్ని క్షమించండి, మేము తెలియకలా మాట్లాడాము, మీకు ఎన్నో అనుభవాలు ఉన్నాయి, ఇప్పుడు ఏం చేయాలో పరిష్కారం ఆలోచించినప్పుడు వృద్ధపక్షం పనిచేసింది. పరిష్కారం ఆలోచిద్దాం పదండి అని ఎగురుకుంటా ఎగురుకుంటా వెళ్ళే వరకు ఒక నదిలో రాజుగారి కుమార్తె పనికత్తులు స్నానం ఆచరిస్తూ ఉన్నారు. ఆ స్నానం ఆచరిస్తున్నప్పుడు ఒడ్డున బంగారపు హారం ఒకటి, తర్వాత మరి ఆ వస్త్రాలు మార్చుకుని మళ్ళీ వస్త్రాలు కట్టుకోవటానికి ఏమంట, ఆ వస్త్రాలు మార్చుకుని ఆ వస్త్రాలు కట్టుకోవటానికి ఇంకొక మరి బట్టలు తెచ్చుకున్నారు కదా, ఆ వస్త్రాలు అవన్నీ కూడా ఒడ్డున పెట్టి వీళ్ళు స్నానం ఆచరిస్తున్న జలకలాడతారంటారు కదా, అలా జలకలాడుతూ ఉన్న సమయంలో ఏం జరిగిందంటే ఈ వస్త్రాల దగ్గర బంగారం దగ్గర భటుల్ని కాపలాగా వచ్చారు. ఈ పక్షులన్నీ వెళ్తూ వెళ్తూ ఏం చేసిందంటే ఒక పక్షి ఆ బంగారపు హారాన్ని ఏం చేసింది, వజ్రాల హారాన్ని తన ముక్కుతో పట్టుకుంది.
నోట్లు పట్టుకున్నారు. ఈ భటులు అన్నారు, భటులు అన్నారు, ఏయ్, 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 ఆగు అన్నాడు. ఈ భటులు చూస్తూ ఉండగా ఈ రాణి చూసింది, ఆ పట్టుకోండి పట్టుకోండి అంటుంది. ఈ పక్షులు చూస్తుండగా చూస్తుండగా వీళ్ళు పరిగెత్తున్నారు కిందగా, అది వెళ్తుంది వెళ్తుంది, వీళ్ళు పరిగెత్తున్నారు, సైనికులు పరిగెత్తున్నారు, పరిగెత్తు పరిగెత్తు వరకు వీళ్ళు చూస్తుండగా ఆ పాము పొట్టలో ఈ నక్లీస్ వదిలేదు. చూసారా? నక్లీస్ వదిలేదు. ఇప్పుడు అది ఎవరి నక్లీస్? అది రాణిగారి నక్లీస్. అది ఎలాగైనా తీయాలి. ఇప్పుడు ఏం చేసిందంటే, ఏం చేస్తారు చెప్పండి? ఈ సైనికులందరూ కూడా ఆ పొట్టను తవ్వుతున్నారు, ఆ పొట్టను తవ్వుతున్నారు. లోపల ఉంది కదా, పొట్ట తవ్వుతున్నారు. తవ్వుతున్నప్పుడు అది బయటకు వచ్చింది. నీ దగ్గర బల్లెం ఉంటది కదా, బల్లెంతో అది ఏం చేశారు? దాన్ని తలని చితక కొట్టి చంపేసి ఆ పొట్టలో ఉన్న డైమండ్ నెక్లెస్ని తీసుకుని రాజుగారికి ఇచ్చేసారు. చప్పట్లతో స్తోత్రం కలిగింది. అప్పుడు ఈ పక్షులన్నీ కూడా ఆ విషసర్పమైన శత్రువు బారి నుండి ఏమైంది? విముక్తి పొందినవి. ప్రశ్న, నేను ఎందుకు ఈ మాట మీకు చెప్పానంటే, శత్రువు పన్నాగాన్ని ఈ పక్షులు ఏం చేసిందండి? గ్రహించలేకపోయింది. అలాగే మన శత్రువులు మన వెనకాల చేసే పన్నాగం మనకు తెలియదు, లేదా మనుషులు మనం చేసే పనులు మనకు తెలియదు. నీ ఉద్యోగంలో ఉన్న చోట, లేదా నువ్వు పని చేస్తున్న చోట, నీ ఇంట్లో ఉన్న చోట, నీ వెనక చేస్తున్న పన్నాగము నీకు తెలియదు. కానీ మనతోనే ఉంటారు కానీ మనకు తెలియదు. కానీ తెలుసుకున్నవాడు ఒకే ఒక్కడు. ఎవరు తెలుసండి? ఎవరు చెప్పండి? మనం ఆరాధిస్తున్న దేవుడికి అన్నీ తెలుసు. Praise the Lord. కాబట్టి నీవు ఆయన మీద ఆధారపడితే, నీవు ఆయన మీద ఆధారపడి నీవు ఆయన ఆనుకుంటే నీ శత్రువులను సహా దేవుడు ఏం చేస్తాడు? నీకు విజయాన్ని దేవుడు ఏం చేస్తాడు? ఆయన దయచేస్తాడు. ఈ మాట చెప్పే తను ఎందుకు చెప్పింది తెలుసా? యేసు ప్రభు జన్మించిన తర్వాత ఈ జ్ఞానులు ఏమన్నారంటే, మేము వెళ్ళి ఆయన కూడా పూజిస్తాం. ఎవరితో చెప్తున్నారు? ఎవరు చెప్తున్న ఈ మాట? హేరోదు రాజు. హేరోదు రాజు ఈ ఏ జ్ఞానులతో చెప్తున్నాడు, మీరు వెళ్ళి ఆయన పూజించరండి, ఆయన ఎక్కడున్నాడో స్థలం ఏంటో పూజించి మాకు చెప్పండి, మేము వచ్చి ఏం చేస్తాము? పూజిస్తాము అని హేరోదు రాజు అన్నాడు. ఇది నిజమైన మాటేనా?
నిజం కాదు కదండి, ఇది కపటంతో చెప్పిన మాట. అసలు వృత్తి, అసలు యొక్క స్వభావం ఏంటి, అసలు ఉద్దేశం ఏంటి? ఎప్పుడైతే వీళ్ళు చెప్తారో ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ శిష్యుని ఏం చేద్దాం అంటున్నాడు? చంపేద్దామని ఆలోచన. అప్పుడు జ్ఞానం వెళ్ళారు, ఆయన పూజించారు. ఈ పూజించే విషయం మీకు తర్వాత మీకు వస్తుంది. అంటే పుట్టిన ఆయన ఎవరు? పూజార్హుడు దేవుడు. ఆ దేవుడు పుడితే కలవరపడ్డాడు. నా దేవుడు అంటే ఇతనికి నష్టం వస్తుంది కాబట్టి ఇతను చంపాలని, దేవుణ్ణి చంపాలని ప్రయత్నం చేస్తున్నాడు. జ్ఞాని వెళ్ళారు, పూజించారు, కానుకలు అర్పించారు. ఆఖరికి వస్తున్నప్పుడు తిరిగి మన రాజు దగ్గరికి వెళ్దామని వస్తున్నారు. మరి చెప్పమన్నారు కదా, మార్గ మధ్యలో ఎవరు వచ్చారు? దేవదూత వచ్చి, యోసేపు మీరు జ్ఞానులు చెప్తారు, మీరు తిరిగి మరలా రాజు దగ్గరికి వెళ్ళకండి, తిన్నగా మీరు ఏం చేస్తారు, మీ రాజ్యానికి మీ దేశానికి మీరు వెళ్ళిపోండి. ఎందుకంటే ఆ రాజు రహస్యముగా వచ్చి ఈ శిష్యులను చంపాలని అతను ఆశ, అతను క్రూరం కలిగి ఉన్నాడు అని ఎప్పుడైతే దేవుడు దూత చెప్పిందో వాళ్ళు ఏం చేస్తారు తెలుసండి? జ్ఞానులు వెళ్ళారా? జ్ఞానులు వెళ్ళారండి. దేవుడు బోధించిన వెంటనే వాళ్ళు దేవుడి మాటకు లోబడి వాళ్ళు తిరిగి వాళ్ళ దేశానికి వెళ్ళిపోయారు. స్తోత్ర. తిరిగి ఆ దేశానికి వెళ్ళిపోయారు. అక్కడ యోసేపుతో కూడా ప్రభు చెప్పాడు, యోసేపు మరియతో కూడా చెప్పాడు, మీరు కొంతకాలం ఐగుప్తు దేశానికి వెళ్ళిపోండి, ఇక్కడ హేరోదును చంపాలని ప్రయత్నం చేస్తాను యేసు చెప్పాడు. అంటే మనం దేవుడి మీద ఆధారపడితే మన వెనకాల పనిచేస్తున్న ఏ శక్తులైనా, ఏ శత్రువులైనా, ఏ సమస్యలైనా, ఏ విషయమైనా సరే మనకి తెలియకపోవచ్చు, కానీ మనం ఆరాధిస్తున్న దేవుడికి తెలుసు. వాటన్నిటిలో నుంచి దేవుడు మనం ఏం చేస్తాడు? ఆయన తప్పిస్తాడు. ప్రైజ్ తప్పిస్తాడు, మనకి క్షేమాన్ని కలిగిస్తాడు, మనల్ని దేవుడు ఆశీర్వదిస్తాడు. కాబట్టి ప్రార్థన ద్వారా, దేవుడి మీద ఆధారపడటం ద్వారా మనము ఆపదలో పడకుండా మనం తప్పించబడతాం. ఆపత్కాలం ఆదుకునే దేవుడు కాబట్టి ఆయన మీద ఆధారపడండి, ఆయన మొరపెట్టండి. దేవుడు ప్రతి సమస్యలో, ప్రతి శత్రు చేతుల్లో, ప్రతి పన్నాగం నుంచి మిమ్మల్ని దేవుడు తప్పించునుగాక. అందరూ లేచి నిలబడదాం.